మీ అందరికీ మాటిస్తా ఉన్నా, ఏ నిమిషంలో మీ అందరికీ అనిపించినప్పుడు, ఏ క్షణంలో మీ మనసులో ఇంకా మా ఓపిక పోయింది, మాకిక సహనం లేదు అన్న రోజున మీకు న్యాయం చేయలేకపోతే, మీ వైపున నిలబడి నేను పోట్లాడలేకపోతే నా ఎమ్మెల్యే పదవిని ఆడ పడేసైనా వస్తాను, కానీ మీకు కాంప్రమైజ్ కానని మాత్రం ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. ఇంత లోపల మీకు కూడా అలర్ట్ గా ఉండాలి. రాజకీయ పార్టీల అంత ఆషామాషిగా ఉండవు. ఈయన ఎంపీ అయిపోతే ఏదో రకంగా ఆయన కుర్చీ లాగేద్దామని, ఏదో రకంగా ఒక కాలు కుర్చీకి ఒక కాలు కట్ చేసేద్దామని ఎంటపడే వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త. ఈయనకు ఒక పదవి వస్తే పాపం కార్పొరేషన్ చైర్మన్ వస్తే, బీసీలంతా ఒకటిగా ఉంటే మా మాట చెల్లుబాటు కాదు కదా. కాబట్టి వాల్మీకులకి కురబలకి, కురబల నుంచి వాల్మీకులకి, వీళ్ళకి పోతే ఎస్సీలకి, వాళ్ళ నుంచి వీళ్ళకి ఏదో రకంగా తెర వెనుక ఉండి మనల్ని మనం కొట్టుకునేలాగా చేసి ఎవడికి లేకుండా మీ పదవిలో ఉంటే కదా అడుగుతాడు, కాబట్టి ఆయన పదవి లాగేద్దాం. ఈయన పదవిలో పార్థసారథి ఉంటే కదా ఏదో చేస్తానన్నాడు, ఈయన లాగేద్దాం. ఏమైనా ఈయన ఎందుకు ఊరుకోకి ఎగురుతా ఉన్నాడు దేవేంద్రప్ప కార్పొరేషన్ చైర్మన్ అని. ఈయన కూడా బెదిరించో భయపెట్టో ఏదో నొక్కేద్దాం. దయచేసి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తా, అన్ని పార్టీల్లో ఉండండి, హాయిగా ఉండండి, ఎక్కడైనా సరే అన్ని పదవులు తెచ్చుకోండి. తెచ్చుకున్న పదవంతా కూడా కన్న తల్లి లాంటి మన కులానికి ఉపయోగపడేలాగా చేయండి అని మాత్రం మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీ, ఎస్టీలకి అందరికి నేను కోరుకుంటా ఉన్నా. మంచి రోజులు వచ్చినాయి, మనం ఊహిస్తే నాగరాజన్నను ఎంపీ చేసుకుంటామని కదా. మీరెవరన్నా ఊహిస్తారా 25 రోజుల ముందు నేను వచ్చి ఎమ్మెల్యే అవుతానని? మీ బలం, మీరు అనుకున్నారు, ఒక ఆయన ఎంపీ చేసినారు, ఒక ఆయన ఎమ్మెల్యే చేసినారు, అంతే. అది మీ సంకల్ప బలం, మా గొప్పతనం ఏమీ లేదు ఇందులో. ఎవరన్నా అబ్బా నువ్వు చేసావు చేసావు, నేనేమి చేయలేదయ్యా, ప్రజలు చెప్పారు వీడైతే మాట్లాడతాడు, వీడు ఎంపీగా ఉంటే బాగుంటది అని ప్రజలు చెప్పారు, మాకు పదవులు ఇచ్చారు.
ఈ పదవి మా కోసం కాదు. ఈ పదవి ఎవరైతే మాకు ఈ పదవులు ఇచ్చారో, ఓట్లు వేశారో ఆ కులాలకు చెందాలా అని నిరంతరం తపన పడుతున్న మా ఇద్దరిని, నాగరాజను నన్ను ఆశీర్వదించాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.